చెప్పినట్టు ఇది చాలా గర్వకారణం. ప్రతిసారి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కన్సిస్టెంట్ గా మన జిల్లా నుంచి ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా ఆ, రాష్ట్ర స్థాయిలో సెలెక్షన్ అవ్వడం, స్టేట్ లెవెల్లో సెలెక్షన్స్ అవ్వడం, ఎగ్జిబిషన్స్ కి మన పిల్లలు ఆ, దేశవ్యాప్తంగా వెళ్ళడం, ఇది ఒక చాలా గర్వకారణం మనకి. ఈ రోజు కూడా నూట ఇరవై ఐదు వన్ ట్వంటీ సిక్స్ ఎగ్జిబిట్స్ మీరు ఇన్స్పైర్ కింద పెడుతున్నారు. Very good. Select అయినా కాకపోయినా మన దగ్గర సైన్స్ మ్యూజియం ఉంది. ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా you are most welcome. Me exhibit మన సైన్స్ మ్యూజియంలో పెట్టుకోవడానికి ఒక ఒక కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్ని ఎగ్జిబిట్స్ కూడా మీరు డెమో చేస్తే మేము హ్యాపీగా ఉంటాము. ము- ముందుగా ఈరోజు మనకి ఒక మెయిన్ థీమ్ అంటే స్టెమ్. స్టెమ్ అంటే science, technology, engineering, management. So ఇది దేనికోసం? స్టెమ్ దేనికోసం? ఆత్మనిర్భర్ భారత్ అంటే మనం ఒక ఇన్నోవేషన్ చేస్తాము. ఎన్నో ఇన్నోవేషన్ చేసినా కూడా వేరే దేశం మీద మనం డిపెండ్ అయి ఉంటే, మనకి సెల్ఫ్ రిలయన్స్ లేకపోతే ఆ సైన్స్ మనం చేసిన ఇన్నోవేషన్కి కానీ సైన్స్కి ఏం యూస్? సో ఒక సెల్ఫ్ రిలయన్స్ అంటే మన దేశంలో మనం మనం ప్రజల కోసం ఏం మంచి చేయగలుగుతామో ఆ ఉద్దేశంతో ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ అనే ఉద్దేశంతో ఈ ఇలాంటి పిల్లల కోసం, అంటే you are the future of the country. ఈ రోజు నుంచి మీ మీ అలైన్మెంట్, మీ ఓరియంటేషన్, మీ థింకింగ్, మీ ఎథిక్స్, మీ వాల్యూ సిస్టమ్ కరెక్ట్గా ఉంటే రేపు రేపు భవిత తరాలకి ఖచ్చితంగా మీరు ఆదర్శవంతంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ ఇలాంటి కార్యక్రమంలో మన ఆ, ప్రభుత్వం ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతుంది.
సంగీతాన్ని అందించినటువంటి వారు, రాసినటువంటి వారు.
सरस्वती भगवती।
నిశేషజ.